మెడికల్ కాలేజీల ప్రెవేటీకరణకు వ్యతిరేకంగా వైస్సార్ పార్టీ ఆధ్వర్యంలో విజయనగరం జిల్లా చీపురుపల్లిలో ర్యాలీ చేపట్టారు. ర్యాలీ జరగకుండా అడ్డుకోవడానికి వేసిన బార్కెడ్లను తోసేయడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. ఈ క్రమంలో పర్ల గ్రామానికి చెందిన సిరియాల పాపినాయుడు కాలు విరిగి అక్కడే పడిపోయాడు. వెంటనే అక్కడ ఉన్న కార్యకర్తలు గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకువెళ్లి ప్రథమ చికిత్స చేయగా అతని కాలు విరిగిపోయింది అని డాక్టర్లు తెలపడంతో ప్రైవేట్ హాస్పిటల్ కి తరలించారు. నాయకుడు బెల్లాన చంద్రశేఖర్, ఇప్పిలి అనంతం, వలిరెడ్డి శ్రీనివాస్ నాయుడు, మీసాల వరహాల నాయుడు, పర్ల గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు వెళ్లి పరామర్శించారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ప్రపంచవ్యాప్తంగా వచ్చిన కోవిడ్ని దృష్టిలో పెట్టుకుని ప్రాంతాల్లో ప్రజలకి మంచి వైద్యాన్ని అందించే ఏర్పాట్లు కూడా చేశారు. దురదృష్టం ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి లేకపోవడం, నూతనంగా కూటమి ప్రభుత్వం రావడం, వారు తీసుకున్న విధానం ఈ ప్రజా వైద్యాన్ని ప్రైవేట్ పరం చేయాలని, పిపిపి పెట్టాలని, ప్రజా వైద్యాన్ని గరివిడి దగ్గర నుంచి చీపురుపల్లి ఎంఆర్ ఆఫీస్ వరకు వద్దామని ప్రయత్నం చేస్తాం. అక్కడ గరివిడి బ్రిడ్జ్ దగ్గర మరి మరి ఎందుకోసమైతే, ఏం కోసమైతే ప్రభుత్వం ఆలోచన ఏంటో, ఉద్దేశం ఏంటో నాకు తెలియదు, కానీ అక్కడ వచ్చి వస్తున్న ర్యాలీని వచ్చి ఆపడం జరిగింది. దాని నుంచి సుమారు గంట పాటు ఈ ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు అనేది, దానికి బాధ్యత పూర్తిగా ప్రభుత్వం, పోలీస్ శాఖ వహించాలనేది నేను ఇవాళ చెప్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఎవరైనా ప్రతిపక్షం వచ్చి ధర్నాలు చేస్తాయి, రాస్తారోకలు చేస్తాయి, కానీ ఇవాళ స్వయంగా ప్రభుత్వమే పోలీసులు అడ్డం పెట్టుకుని పోలీసుతో ఇవాళ రాస్తారోకు ధర్నా ఇవాళ గరుడు బ్రిడ్జి దగ్గర చేయించింది అనేది వాస్తవం, వాస్తవం, వాస్తవం అనే విషయాన్ని చెప్తున్నాను. ఇది చాలా ప్రభుత్వం దుర్మార్గమైన చర్య. ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా దుర్మార్గమైన ఆలోచన. ఇది ప్రజాస్వామ్యంలో ఇది తగదు. ఇది నేను 15 సంవత్సరాలు రాష్ట్రంలో మంత్రిగా ఉన్నా. 5.